మన కందుకూరు ఆర్యవైశ్యుల ప్రతిష్టకు మరింత కాంతులు అద్దేలా, ఇనుమడింపజేసేలా మన శ్రీ చక్కా వెంకట కేశవరావు గారు ఆ యొక్క గౌరవ డాక్టరేట్ వారి సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా మొన్న పొందడం మన కందుకూరు పుర ప్రజలకు మరియు ముఖ్యంగా ఆర్యవైశ్యులకు ఎంతో గర్వకారణం. ఈ రోజున ఆ చక్కా చక్కా కేశవరావు గారిని సన్మానించడం ద్వారా నేను నా యొక్క కృతజ్ఞతను, నా యొక్క అభినందనలను వారికి తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు ప్రవీణ్.